వాతావరణ శాఖ తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ మరియు Andhra Pradesh లకు మరోసారి వర్ష సూచన జారీ చేసింది. తెలంగాణలో రాబోయే 3 రోజులు, Andhra Pradesh లో వారం రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రకటించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలహీనపడినప్పటికీ రెండు రాష్ట్రాల్లోనూ పలు జిల్లాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కొనసాగుతాయని తెలిపింది. ఈ నేపథ్యంలో రెండు రాష్ట్రాలకు రాబోయే 3 రోజులకు ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగింది. Andhra Pradesh లోని కొన్ని జిల్లాలైన మన్యం, అల్లూరి సీతారామరాజు, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాలో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. తెలంగాణలో కూడా వర్షాలు విస్తృతంగా కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాద్, కొమరం భీం ఆసిఫాబాద్, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, మహబూబాబాద్, ములుగు జిల్లాల్లో అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని పేర్కొంది. హైదరాబాద్లో వచ్చే 3 రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇప్పటికే 2 రోజులుగా వర్షం కురుస్తుంది. ఛత్తీస్గఢ్ మరియు దాని పరిసర ప్రాంతాల్లో కేంద్రీకృతమైన అల్పపీడనం ప్రభావంతో Andhra Pradesh మరియు తెలంగాణలో మరో వారం రోజుల పాటు వర్షాలు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం అంచనా వేసింది.